BR న్యూస్కి స్వాగతం. అంతరిక్ష వ్యోమగాములు సునీతా విలియమ్స్, బుచ్ విల్మొర్లకు స్వాగతంపలుకుతూ మార్టూరులో విద్యార్థుల ర్యాలీ. అంతరిక్ష వ్యోమగాములు సునీతా విలియమ్స్, బుచ్ విల్మొర్లకు స్వాగతంపలుకుతూ Bapatla jilla మార్టూరులో హర్షిని విద్యా సంస్థల విద్యార్థులు ర్యాలీ నిర్వహించారు. నాసా అంతరిక్ష కేంద్రంలో 396 రోజులు పరిశోధనలు జరిపి భూమి మీదకి తిరిగి వస్తున్న వ్యోమగాములకు వారు ఘన స్వాగతం పలికారు. మార్టూరు వీధుల్లో సునీతా విలియమ్స్కు జేజేలు కొడుతూ ర్యాలీ చేశారు. వారు భూమి మీద క్షేమంగా ల్యాండ్ అవ్వాలని ఆకాంక్షించారు.
And splashdown, Crew 9 back on Earth.
Aid.
And there we have it, some waves, some thumbs up, and some smiles.
ఈరోజు శ్రీహర్షిని విద్యా సంస్థల తరపున మేము మార్టూరు పురవీధుల్లో సునీతా విలియమ్స్ గారు 396 రోజులు స్పేస్లో గడిపి దిగ్విజయంగా భూమి మీదకు వస్తున్న సందర్భంగా మేము మా శ్రీహర్షిని స్కూల్ విద్యార్థులతో ర్యాలీ కండక్ట్ చేశాము. పురుషుల కన్నా మిన్నగా ఆవిడ ధైర్య సాహసాలకి మేమందరమీ welcome చెప్తూ, స్త్రీలు కూడా ఏ రంగంలో కూడా తక్కువ కాదని నిరూపించిన సునీతా విలియమ్స్కి జయహో అంటూ, హ్యాట్సాఫ్ అంటూ శ్రీహర్షిని స్టూడెంట్స్తో మేము ఈరోజు ర్యాలీ కండక్ట్ చేయడం జరిగింది.
Hi, good evening all. My name is Haripriya. I am studying 10th standard in Sri Harshini Olympiad School.
ఇవాళ సునీతా విలియమ్స్ ఆమె ఎంతో ధైర్యవంతురాలైన మహిళ. ఆమె ఒంటరిగా 396 రోజులు స్పేస్లో గడిపి దిగ్విజయంతో తిరిగి భూమి మీదకి వస్తుంది. కాబట్టి మా స్కూల్ తరఫున శ్రీహర్షిని విద్యా సంస్థలు ఆమెకు స్వాగతం పలుకుతూ ర్యాలీ కండక్ట్ చేశాం.